హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని బాగి కోమాలో ఉందని, లోపల బిడ్డలో కూడా చలనం లేదని చెప్పేసరికి ఒక్కసారిగా అమరేంద్ర కుప్పకూలిపోతాడు. ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పి అంజలి నన్ను కాపాడడానికే బాగి ఇలాగా తయారైంది అని చెప్పి అనేసరికి వాళ్ళు ఇంకా బాధపడుతూ ఉంటారు. రామూర్తి మటుకు ఇది బ్లాక్ మ్యాన్ పని కాదు, ఎవరో చేశారు. బ్లాక్ మ్యాన్ అయితే మనోహరి మీద అటాక్ చేయాలి కానీ బాగీ మీద ఎందుకు చేయాలి అని అనేసరికి ఒక్కసారిగా మనోహరి చంబా ఇద్దరు కలిపి షాక్ గురవుతారు. అమరేంద్ర కూడా ఆలోచనలో పడతాడు, అవును బాగీ మీద ఎందుకు అటాక్ జరిగింది అని చెప్పి. ఈలోపు అక్కడికి పిల్లలు వస్తారు. పిల్లలు వచ్చి ఏంటి ఏమైంది బాగీకని తెలుసుకొని వాళ్ళు చాలా ఏడుస్తూ ఉంటారు. ఆకాష్ ఆనంద్ ఇద్దరు కలిపి బాగీని చూస్తూ ఏడుస్తూ ఉంటారు. ఈలోపు అక్కడికి అంజలి అమ్ము దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కూడా నువ్వు మిస్ అమ్మకి దూరంగా ఉండటం బాగాలేదు, ఒక్కసారి వెళ్ళి చూడు అనేసరికి అయిష్టంగానే అమ్ము వెళ్ళి చూస్తుంది. బాగీని అలా చూసేసరికి అమ్ముకి పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చి ఒక్కసారిగా ఏడుస్తుంది. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి నువ్వు లేకపోతే లే మేము ఉండలేము, మా అమ్మలా నువ్వు తప్ప ఇంకెవరు మాతో లేరు అని అనేసరికి మనోహరి ఒక్కసారిగా కంగు తింటుంది. ఏంటి ఇది నా వైపు అనుకుంటే ఇప్పుడు మళ్ళీ బాగీ వైపు వెళ్ళిపోయింది అని చెప్పి శాంబ కూడా అమ్ముని అలా చూసి ఒక్కసారిగా షాక్ గురవుతుంది. ఇక్కడ చూస్తే సరస్వతి మేడంకి తెలుస్తుంది బాగీ హాస్పిటల్లో ఉందని చెప్పి. అయితే మనం వెళ్ళి దేవుడికి ప్రార్థిద్దామని చెప్పి అందరూ కలిపి బయలుదేరుతూ ఉంటే పిల్లలు కూడా మేము వస్తాము, ఆవిడ వల్లనే మేము ఇలా తింటున్నాము కాబట్టి అని చెప్పి అంటారు. దాంతో అందరూ కలిపి గుడికి బయలుదేరి వెళ్తారు. అంజలి అమ్ము దగ్గరికి వచ్చి అంటుంది, మనం మిస్సమ్మ కోసం ప్రార్థించాలి, అప్పుడే మిస్సమ్మకి బాగవుతుంది అని చెప్పి. దాంతో పిల్లలందరూ కలిపి గుడికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక్కడ రామూర్తి కూడా పిల్లల్ని ఓదారుస్తూ ఉంటాడు. వాళ్ళ మిస్సమ్మకి ఏమీ జరగదు, తను కోలుకుంటుంది అని చెప్పి. అరుంధతికి ఈ విషయం తెలిసి అక్కడ తాను వాళ్ళ చెల్లిని కాపాడమని చెప్పి రాజుగారిని గుప్తా గారిని ప్రాధాయపడి ఏడుస్తూ ఉంటుంది. కానీ ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటారు.